ఇలియానా రా.
రే రే సుంఠా,
ఇలియానా ఇలియానా రా ఇలియానా, నాకోసం వచ్చావా?
రే దరిద్రుడా, ఇలియానా ఏంట్రా దరిద్రుడా, అప్రాచ్యుడా,
గురుగారు మీరా? ఇలియానా వచ్చిందనుకున్నానండి, మీరు వచ్చారేందండి?
నా ఆఫీస్కి నేను రాకూడదంట్రా సుంఠ.
మంచి కళ వచ్చింది, మీరు వచ్చి చెడగొట్టారు కదా సార్.
పట్టపగలు నిద్రేంట్రా, మందుగాని కొట్టావేంట్రా దరిద్రుడా.
పొద్దున్నే 4 ప్లేట్ ఇడ్లీలు, ఒక పెసరట్టు ఉప్మా తిన్నాను గురుగారు, భలే బాగా నిద్రపట్టింది.
సరిపోతాయా? నా కర్మ, ఈ ఆఫీసు నిన్ను మేపడానికే పెట్టినట్టుంది. ఒక్క బేరం రావట్లేదు. కొంపదీసి ఈ ఊళ్ళో అందరికీ పెళ్ళిళ్ళు కానీ అయిపోయినా ఏంట్రా? కనీసం ఒక్క దరిద్రుడైనా మిగలలేదురా.
నేనున్నాను నాయనా.
మీరెవరు స్వామి?
మూర్ఖుడా, నన్నే గుర్తుపట్టలేదా?
వాడు మూర్ఖుడే. ఇంతకీ తమరెవరు స్వామి?
నీవు కూడా గుర్తుపట్టలేదా? అయితే నువ్వు కూడా మూర్ఖుడివే.
అయితే అయ్యాను కానీ ఇంతకీ తమరెవరు స్వామి?
సకల శాస్త్రాలు చదువుకుని సర్వసంగ పరిత్యాగ కావాలనుకుని కాలేకపోయిన మహాజ్ఞాని రవిబాబా తెలుసా?
ఎవరో ఆ గొట్టంగాడు మాకెలా తెలుస్తుందండి?
ఆ గొట్టంగాని నేనేరా భ్రష్టుడా.
ఆ రవిబాబా మీరేనా?
మళ్ళీ వేరే చెప్పాలా భ్రష్టులారా?
వీడెవడరా తెగ తిట్టి చేస్తున్నాడు. ఇంతకీ మీకేం కావాలి స్వామి?
మాకేం కావాలో తర్వాత చెప్తాం. ముందుగా మీ ఇద్దరికి నా ఆశీస్సులు.
స్వామి, మీరు హిమాలయాల నుంచి వచ్చారా? అక్కడ తపస్సు చేశారా? విభూది తెచ్చారా?
సత్యం తెలుసుకున్నవారా మూర్ఖుడా. హిమాలయాలకు వెళ్ళాను, అక్కడ తపస్సు చేద్దామని ప్రయత్నించాను. చలికాలం కావడంతో బిగుసుకుపోయాను. అక్కడ తోటి సాధువులు నువ్వు తపస్సుకు పనికిరావు అని తిరిగి పంపించేశారు. మళ్ళీ ఎండాకాలంలో హిమాలయాలకు వెళ్తాను. ఇప్పుడు వార్ టైం కదా, అందుకని కొంచెం గ్యాప్ తీసుకున్నాను.
ఇంతకీ మీకు ఇక్కడ ఏం కావాలి స్వామి?
పెళ్ళి పెళ్ళి కావాలి నాయనా.
స్వామి, మీలాంటి సర్వసంగ పరిత్యాగులు పెళ్లి చేసుకోకూడదు. లోక కళ్యాణం కోసం పాటుపడాలి.
మీరు మాత్రం పెళ్లి చేసి సుఖంగా ఉండాలి, నేను మాత్రం మీకోసం హిమాలయాలో తపస్సు చేయాలా? కుదరదు, నాకు పెళ్లి కావాలి.
చేసుకుని మేమేం ఉద్ధరించాం, చేసుకుని నువ్వేం ఉద్ధరిస్తావు? కళ్యాణం కష్టాలమయం స్వామి.
కళ్యాణం కాకే కాషాయం కట్టాను. మంచి కన్యను చూసి పెళ్లి జరిపించిన ఆయన చచ్చి నీ కడుపున పడతాను.
నా కడుపులు వద్దులే స్వామి, కావాలంటే ఇదిగో వీడి కడుపును పుట్టు.
No vacancy.
వద్దు స్వామి, నాకు ఇంకా పెళ్లి కాలేదు. మీరు నా కడుపును పుడితే జీవితంలో నాకు పెళ్లి కాదు.
నీ కడుపునంటే నీ కడుపున కాదురా మూర్ఖుడా, మీ ఆవిడ కడుపు అని అర్థం.
అయితే అరే అరే అట్టనా అట్టనా, అట్లయితే ఓకే.
ఇంతకీ మీకు ఎలాంటి అమ్మాయి కావాలి స్వామి?
మంచి కళగల అమ్మాయిని చూడు నాయనా. ఆ రంజిత నిత్యాందరాగా కలిసిమెలిసి ఉంటాం. మా జ్ఞాన సంపదని లోకానికి పంచుదాం.
సరే స్వామి, ముందు ఒక 20,000 కట్టండి.
ఓ సర్వసంగ పరిత్యాగులం, మమ్మల్ని డబ్బులు అడుగుతారా మూర్ఖుడా?
సర్వసంగ పరిత్యాగి కళ్యాణం ఎందుకు స్వామి?
ఓహో, మీరు ఆ రూట్లో వచ్చారా? సరే, నోరు తెరవండి.
ఏంటి స్వామి, డబ్బిస్తారనుకుంటే బూడిద కొట్టారు.
బూడిద కాదు గురువు గారు, విభూది.
ఏదో ఒకటి
<laughs> సత్యం చెప్పేవాడు భ్రష్టుడా. ప్రస్తుతం నా దగ్గర ఉంది ఇదే సంబంధం చూడండి, క్యాష్తో కొడతా.
క్యాష్తో కొట్టండి, సంబంధం చూడకపోతే ఇదిగో వీడిని చావు కొట్టండి.
గురుగారు మధ్యలో నన్ను ఇరికిస్తారేంటి?
పాపిష్టి డబ్బు కోసం ఇంత పట్టుబడుతున్న మహాబాబులారా, వెళ్ళి వస్తా. మీరు కోరుకున్న డబ్బుతోనే వస్తా.
స్వామి నాకు తొందరగా పెళ్లి కావాలి స్వామి, దీవించండి స్వామి.
మూర్ఖుడా, ఇక్కడ నాకే దిక్కు లేదు. ముందు నా కళ్యాణం మీరు చేయండి, ఆ పైన నీకు కళ్యాణం కావాలి, నేను దీవిస్తా. వస్తా. ఓం తత్సత్.
ఏంది గురువుగారు స్వామి నన్ను దీవించలేదు?
ఇల్లు ఖాళీ ఒకడు ఏడుస్తుంటే మధ్యలో చుట్టకు నిప్పడిగాడంట ఒకడు. వాడికే పెళ్లి కాక ఏడుస్తుంటే మధ్యలో నీ పెళ్లి గోలేంట సుంట.
అయితే అంతేనంటారా?
అవును, ఈ కథ ఇంతే.